క‌రోనా విలయం తర్వాత చీమ చిటుక్కుమన్నా ప్రజలు వణికిపోతున్నారు. కొత్తగా ఏదైనా వ్యాధి వ్యాప్తి చెందుతుందంటే ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం స్క్రబ్ టైఫస్ అనే మరో వ్యాధి వ్యాప్తి చెందుతుండటంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా ఏపీలో ఈ కొత్త రకం వ్యాధి హడలెత్తిస్తుంది. స్క్రబ్ టైఫస్ లక్షణాలతో విజయనగరంలో మహిళ చనిపోవడం సహా రాష్ట్ర వ్యాప్తంగా పాజిటివ్ కేసులు పెరగడం ఆందోళన కలిగిస్తుంది. నల్లిని పోలిన కీటకం కుట్టడంతో ఈ వ్యాధి సోకుతుందంటున్నారు డాక్టర్లు. కుట్టిన చోట దద్దుర్లు, నల్లటి మచ్చలు ఏర్పడడం, జ్వరం రావడం, వాంతులు, తలనొప్పి, ఒంటి నొప్పులు, పొడి దగ్గు ఈ వ్యాధి లక్షణాలుగా చెబుతున్నారు నిపుణులు. లాలాజలంతో మనుషులకు ఈ ఇన్ఫెక్షన్ సోకుతున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. అలాగని ఈ ఇన్ఫెక్షన్ మనుషులలో నేరుగా ఒకరి నుంచి మరొకరికి వ్యాపించదంటున్నారు వైద్యులు. తేమ ఎక్కువగా ఉన్న చోట ఈ వైరస్ ప్రభావం ఎక్కువగా ఉంటుందంటున్నారు. ఏపీలో స్క్రబ్ టైఫస్ వైరస్ పాజిటివ్ కేసులు పెరగడం ఆందోళన కలిగిస్తుంది. అయితే అప్రమత్తమైన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హెల్త్ క్యాంప్, అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. స్క్రబ్ టైఫస్ లక్షణాలు కనిపిస్తే ఆందోళన పడకుండా వెంటనే డాక్టర్లను సంప్రదించాలంటున్నారు. నలుసులాంటి నల్లే కదా అని లైట్గా తీసుకోవద్దు. సకాలంలో స్పందించకుంటే, సకాలంలో చికిత్స అందకుంటే కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉంది. శ్వాస సంబంధిత సమస్యలు, వెన్నెముక ఇన్ఫెక్షన్లు సహా కిడ్నీ సమస్యలు రావచ్చు. వ్యాధి తీవ్రతను బట్టి మరణాల రేటు ఆరు నుంచి ముప్పై శాతం ఉండే అవకాశం ఉంది. స్క్రబ్ టైఫస్ కి వెంటనే చికిత్స అందిస్తే మరణాల రేటు రెండు శాతం లోపు తగ్గించవచ్చంటున్నారు నిపుణులు. ఓవైపు దోమలు తెగ కుట్టేస్తున్నాయి. సందట్లో సడేమియల్లా ఇప్పుడు నల్లులు కూడా కుడుతున్నాయి. మరో రెండు మూడు నెలలు జాగ్రత్తగా ఉండాల్సిందే. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఈ కీటకాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కీటకం చిన్నదే కావచ్చు, కానీ దాని ప్రభావం ఒక్కోసారి ప్రాణాల మీదకి తెస్తుంది. అలాగని జ్వరం రాగానే అదేనేమో అని భయపడాల్సిన పని లేదు. అదే సమయంలో ఏ మాత్రం అజాగ్రత్తగా ఉండొద్దు. ఎందుకంటే ఇది ఫీవర్ సీజన్, బి అలర్ట్ అంటున్నారు నిపుణులు.